దేహమంతా చూడరా దేవుడెందున్నాడురా, మన స్వామి ఎందున్నాడురా. ఆత్మలింగ శివలింగ పరుడై అంతటా తానాయరా. దేహమంతా చూడరా దేవుడెందున్నాడురా, మన స్వామి ఎందున్నాడురా. ఆత్మలింగ శివలింగ పరుడై ఆత్మలో తానాయర, పరమాత్మలో తానాయరా. పాములు పది చూడరా పడుగలెత్తి ఆడరా. పాములు పది చూడరా పడుగలెత్తి ఆడరా. అందులో ఒక పతివ్రత పాము పారిజాతము చదివరా. అందులో ఒక పతివ్రత పాము పారిజాతము చదివరా. దేహమంతా చూడరా దేవుడెందున్నాడురా, మన స్వామి ఎందున్నాడురా. ఆత్మలింగ శివలింగ పరుడై ఆత్మలో తానాయరా. పచ్చి కట్టే ఒకటిరా పండు కట్టే లేదురా. పచ్చి కట్టే పైన పడితే కోటి తపములు వెలిగరా. పచ్చి కట్టే పైన పడితే కోటి తపములు వెలిసరా. దేహమంతా చూడరా దేవుడెందున్నాడురా, మన స్వామి ఎందున్నాడురా. ఆత్మలింగ శివలింగ పరుడై ఆత్మలో తానాయరా, పరమాత్మలో తానాయరా. ముట్టు ముట్టని అందరూ ముట్టరాదని కొందరు, ముట్టు నిలసిన తొమ్మిది నెలలకు మొద్దులాడు చుందురు. ముట్టు ముట్టని అందరూ ముట్టు ముట్టని అందరూ ముట్టరాదని కొందరు, ముట్టు నిలసిన తొమ్మిది నెలలకు ముద్దులాడు చుందురు. దేహమంతా చూడరా దేవుడెందున్నాడురా, మన స్వామి ఎందున్నాడురా. ఆత్మలింగ శివలింగ పరుడై ఆత్మలో తానాయరా. విమలపూరి కొంపరా దీనికి తొమ్మిది త్రోవలు. విమలపూరి కొంపరా దీనికి తొమ్మిది త్రోవలు. తొమ్మిది త్రోవల నట్ట నడుమ వీరబ్రహ్మము వెలిసెరా. దేహమంతా చూడరా దేవుడెందున్నాడురా మన స్వామి ఎందున్నాడురా. ఆత్మలింగ శివలింగ పరుడై ఆత్మలో తానాయరా, పరమాత్మలో తానాయరా.